ఇక్కడ ఒక స్త్రీ ఉందండి. ఆమె పరిస్థితి ఏంటంటే 12 సంవత్సరాల నుంచి వ్యాధితో బాధపడుతుంది. రక్తస్రావం కలిగినటువంటి స్త్రీ. ఆమె చేసినటువంటి పని ఏమిటి అంటే, తనకు కలిగిన వ్యాధిని బట్టి 1 సంవత్సరం కాదు, 2 సంవత్సరాలు కాదు, 12 ఏళ్ళు బాధపడ్డదట. ఈ 12 ఏళ్ళు ఆమె పొందినటువంటి బాధలేంటో తెలుసా? ఆర్థికపరమైన బాధ కలిగింది ఆమెకి. చాలా డబ్బు ఆ వ్యాధి కోసం ఖర్చు చేసింది, రకరకాల వైద్యులను సంప్రదించింది, డబ్బు ఖర్చు అయింది, ఆర్థికపరమైనటువంటి బాధ, ఇబ్బంది కలిగింది. మానసికంగా కూడా ఆలోచన పెరిగిపోయింది ఆమెకి. నిజంగా అసలు ఈ వ్యాధి తగ్గిద్దా లేదా, ఇన్ని సంవత్సరాలు అయింది, ఈ బంధకాల నుంచి నేను విడుదల పొందుతానా లేదా అనే బాధ 12 సంవత్సరాల నుంచి వేధిస్తూ ఉందండి. ఎన్ని సంవత్సరాలు? మనకు 1 సంవత్సరం 2 సంవత్సరాలు ఉంటేనే చాలా బాధపడతాం, అవునా కాదా? ఈ బలహీనత నన్ను వదిలిపోవట్లేదు, ఈ బాధ పోవట్లేదు, లోకంలో నాకొక్కడికే వచ్చింది బాధ అన్నట్టు మనం ఫీల్ అవుతాం. హల్లెలూయా. మనిషికి రకరకాల బాధలు అండి. అప్పుల బాధలు కొంతమంది, ఆర్థిక బాధలు కొంతమందికి, రోగాల బాధలు కొంతమందికి, రకరకాల బాధలు మనుషులకు ఉన్నాయి. అయితే ఇక్కడ ఏం పడుతున్నటువంటి బాధ ఏంటంటే అనారోగ్య సమస్య, బలహీనత, ఆ రోగము వేధిస్తూ ఉంది, సంతోషంగా లేదు, వైద్యుల చుట్టూ తిరుగుతుంది. అక్కడ మంచి వైద్యుడు ఉన్నాడంటే అక్కడికి వెళ్తుంది, చూపించుకుంటుంది, ఉపయోగం ఉంటల్లా. పలానా చోటమ్మా మంచి వైద్యుడు ఉన్నాడంటే అక్కడికి వెళ్తుంది, అయినా ఉపయోగం ఉంటల్లా, తగ్గట్లేదు. మానసికంగా చితికిపోయిందండి, మానసికంగా చితికిపోయింది. మనిషి ఎప్పుడు బలహీనుడవుతాడో తెలుసా? మానసికంగా ఎక్కువగా ఏదైనా విషయం మీద ఎక్కువగా ఆలోచించినప్పుడు నిద్రపట్టదు, బలహీనులుగా బలహీనురాలుగా మార్చబడతారు. హల్లెలూయా. మనలో ఉన్నటువంటి ఫుల్ ఆరోగ్యవంతుడిగా ఎప్పుడు ఉంటాడో తెలుసా? కంటికి సరైనటువంటి నిద్ర, ఏ ఆలోచన లేకుండా ప్రశాంతంగా ఏ వ్యక్తి అయితే ఉంటాడో ఆ మనిషి కొంత ఆరోగ్యంగా ఉంటాడు. గట్టిగా దేవునికి స్తోత్రం చెబుదామా? ఏమున్నటువంటి పరిస్థితి ఏంటంటే బాధ, ఈ వ్యాధి తొలగిపోవట్లేదు, స్వస్థత రావట్లేదు, ఎంతమంది దగ్గర తిరిగినా వ్యాధి నివారణ కావట్లా, ఏం చేయాలి ఇప్పుడు అని బాధపడుతున్న సమయంలో యేసు ప్రభు ఆ ప్రాంతానికి వచ్చినప్పుడు ఆమె తెలుసుకుంది, ఆయన ముట్టుకుంటే స్వస్థత కలుగుతుంది అని నమ్మిందండి. ఏం చేసింది? మనసులో నమ్మింది. జస్ట్ ఆయన వస్త్రపు చెంగలా తాకితే చాలు స్వస్థత కలుగుతుందని నమ్మిందండి. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే.
నమ్మింది. అంతమంది జనాంగంలోకి వెళ్ళింది. అందరి ముందు పబ్లిక్గా తన వ్యాధిని చెప్పుకోవటానికి, తన బాధను చెప్పుకోవటానికి కుదరదు. సైలెంట్గా వెళ్ళింది. వస్త్రపు చెంగును అలా తాకింది. ఎప్పుడైతే వస్త్రపు చెంగు తాకిందో ఆమెలో ఉన్నటువంటి బాధ నివారణ కావటం ప్రారంభించిందండి. హల్లెలూయా. తర్వాత ప్రభువు మాట్లాడి, ఎవరు నన్ను తాకిందంటే ప్రజలందరూ కూడా ఆశ్చర్యపడతారు, ఇంతమంది ఇక్కడ ఉంటే ఎవరు తాకిందంటాడేందని చెప్పి వాళ్ళ ఆలోచనలో పడతారు. అప్పుడు ఆమె ఎదురుకు వస్తుంది, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరుస్తుందని దేవుడు మాట్లాడాడు. వెంటనే ఆమె రక్తధార కట్టెను, ఇక ఆగిపోయిందట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. తను పడినటువంటి బాధకు విముక్తి కలిగింది ఆ రోజున.